శుభరాత్రి అందరికీ. ఈ Usha Sastry Diaries ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఒక సిరీస్గా దేవాలయ విశేషాలు చెప్పాలని సంకల్పం కలిగింది. గురువుల దే ఈశ్వర ప్రేరణతోటి సిరీస్గా చేద్దాం అని చెప్పి చక్కగా మనకు తెలుసున్న మంచి దేవాలయాలు, వాటి విశేషాలు, అక్కడ స్థల మహాత్యం, అక్కడ ఎటువంటి దేవతలు ఉన్నారు, ఏ విధమైన పూజలు జరుగుతాయి, ఏ విధంగా వెళ్ళొచ్చు, ఇటువంటి విషయాలన్నీ చేసి ఓ సిరీస్గా చేద్దామని ఒక సంకల్పం కలిగింది. మీరందరూ దీన్ని చక్కగా చూసి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉండండి. ఈ మొదటి ఎపిసోడ్లో మేము ఇప్పుడు బెంగళూరు నగరంలో కదా ఉండేది, ఇక్కడ ఉన్న గ్రామదేవత అన్నమ్మదేవి ఆవిడ గురించి టెంపుల్ మెజెస్టిక్లో మీరు బస్ దిగిన వెంటనే గాంధీనగర్లో దగ్గరగా ఉంటుంది అనమాట. ఆ పక్క లైన్లో ఉంటుంది. ఇప్పుడంతా వన్ వేస్ ఉన్నాయి కాబట్టి, అది మేము వచ్చిన కొత్తలో రెండు పక్కల తిరుగుతుండే కాబట్టి అటు ఇటు వెళ్ళి వచ్చేవాళ్ళం. బట్ the bus stand దగ్గర నుంచి ప్యారలల్ లైన్లో ఉంటుంది అనమాట ఆ టెంపుల్, అన్నమ్మదేవి టెంపుల్. ఆవిడ గ్రామ దేవతగా కొలవబడి పూజింపబడుతూ ఉంటుంది ఇక్కడ. ఆల్మోస్ట్ అక్కడ వాళ్ళని అడిగితే ఫ్యామిలీ రన్ టెంపుల్ అనమాట. వాళ్ళు సిక్స్ జనరేషన్స్ ఆల్మోస్ట్ నాలుగు వందల ఏళ్ళు పైగా ఈ దేవాలయాన్ని రన్ చేస్తున్నాం అని చెప్తారు వాళ్ళు. ఇక్కడ స్థల మహత్యం పురాణం కింద మనం చూసినట్టయితే ఆవిడ రెండు విధాలుగా చెప్తున్నారు స్టోరీ. ఎలాగంటే ఆవిడ అన్నమ్మదేవి అన్న ఆవిడ అక్కడే ఉండి ఇక్కడ దేవ అక్కడ ఉన్న చుట్టూ ఉన్న ప్రజలందరికీ సహాయం చేసి ఆవిడ తర్వాత ఆవిడ శివైక్యం చెందాక అక్కడే ఆవిడ ఆవిడ్ని ఇది చేసిన చోటలోనే ఈ టెంపుల్ నిర్మింపబడి అమ్మవారి విగ్రహం అది స్థాపింపబడిందని చెప్పి చెప్తారు ఒకటి. రెండవది కూడా ఆవిడ కలలో ఎవరికో కనపడి ఆవిడ ఊళ్ళో ఉన్న ఆవిడ అందరికీ సేవ చేసే ఆవిడ శివైక్యం చెందాక అక్కడ టెంపుల్ నిర్మించారు అని చెప్పి చెప్తారు. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ చాలా మంచి ఎనర్జీతో ఉన్నటువంటి అమ్మవారి గుడి, అక్కడ ప్రజల విశేషంగా ఆదరించే ఆలయాన్ని మనం చూస్తాం అనమాట అక్కడికి వెళ్ళినట్టయితే. అందరూ ఇక్కడ ఊళ్ళలో బెంగళూరు నుంచి మనకి ఇప్పుడు మన రామాయణం గమనించినట్లయితే శ్రీరాముడు బయటికి వెళ్తూ అయోధ్య నుంచి వెళ్తూ అక్కడ ఉన్న గ్రామ దేవతలను వాళ్ళని ఎలా నమస్కరించాడు, నదుల్ని ఎలా నమస్కరించాడు, సరయూ నదికి వాటిలన్నిటికీ కథల్లో చెప్తారు. అలాగే మనం అందరం ఎప్పుడు ఊళ్ళలోంచి బయటికి వెళ్తున్నా సరే గ్రామ దేవతకి చెప్పి వెళ్ళడం, నమస్కరించి వెళ్ళడం, ఇవన్నీ తరతరాలుగా వస్తున్న ఆచారం. అందువల్ల ఇప్పటికీ బెంగళూరు లోకలైట్స్ని, కన్నడ వాళ్ళని కానీ ఇక్కడ తెలుగు జనరేషన్స్ వాళ్ళు సెటిల్ అయిన వాళ్ళని చూసినట్టయితే మీరు వాళ్ళందరూ కూడా ఆ గుడి దగ్గరికి వెళ్ళడం, తల్లికి చెప్పడం, ఆవిడతోటి ఆవిడ అనుమతి తీసుకుని వెళ్ళ బయటికి వెళ్ళడం, పనులు వాటిలన్నింటిలో వాళ్ళు చక్కగా విజయాలు సాధించి ముందుకు రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఆ విధంగా ఇక్కడ పరిపాటిగా జనం వాళ్ళు బయటికి వెళ్ అందులో ఆ బస్ స్టాండ్ అది ఇప్పుడు దగ్గరగా ఉంటుంది కదా, ఆ ఊరు వెళ్ళేటప్పుడు అక్కడికి వచ్చేసి లేకపోతే ట్రై రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చి ముందర టెంపుల్ దగ్గర దర్శనం చేసుకుని అక్కడికి వెళ్ళడం అన్నది పరిపాటిగా జరుగుతుంది. మీరు చూసినట్టయితే ఈ దేవాలయం కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది పదకొండు గంటల దాకా తెరిచే ఉంటుంది ఎప్పుడు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పిల్లలు, చిన్న పిల్లల్ని తీసుకొస్తే ఇప్పుడు నాకు ఇంకా గుర్తు, మా అమ్మాయి గాయత్రి నేను తేజాన్ని తీసుకొచ్చిన పిల్లల్ని మొదటిసారి మా అత్తయ్య గారు చక్కగా గ్రామదేవత ఉంటుందమ్మా తీసుకెళ్దాం అని చెప్పి ఆ టెంపుల్ వెతుక్కుని మరీ వెళ్ళి మేము ఈ పిల్లలిద్దరినీ అక్కడ ఆవిడ పూజ చేయించి అక్కడ ఈ మిరియాలు, ఉప్పు ఇవన్నీ వాటితో నైవేద్యం చేసి పెడతారన్నమాట అక్కడ బయట ఉన్న అమ్మవారికి. అలాగే అక్కడ సప్తమాతృకలు అని చెప్పి అమ్మవారిని ఈ అమ్మవారి స్వరూపాలను పెట్టి వాటిని కూడా పూజ అది చేస్తూ ఉంటారు. చాలా విశేషంగా ఆదరించి పూజ కార్యక్రమాలు అవి జరిగి చాలా మహిమాన్వితంగా ప్రజలందరూ చెప్పుకుంటూ, అదేవిధంగా చాలా అనుభూతులను నా స్నేహితుల్ని బాగా స్నేహితులు నలభై సంవత్సరాలు ముప్పై నలభై సంవత్సరాలు ఇక్కడ ఉన్న స్నేహితుల్ని అడిగినట్లయితే వాళ్ళందరూ కూడా వారి వారి అనుభూతులు చెప్తూ ఉంటారు. అక్కడ చాలా అద్భుతంగా ఈ పూజా విశేషాలు జరుగుతుంటాయి, ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ చిన్న పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు బెంగళూరు ముఖ్యంగా ఇప్పుడు మనం ఆంధ్రా నుంచి ఇప్పుడు మేము అక్కడ అక్కడ పుట్టారు కదా వీళ్ళిద్దరు, మా పిల్లలు కూడా ఆంధ్రప్రదేశ్లో పాలకొల్లులో పుట్టారు వాళ్ళిద్దరు. అయినా సరే చక్కగా ఊరికి ఇక్కడికి వచ్చిన వెంటనే మొదటిసారి మనం తీసుకువెళ్ళి అమ్మవారికి చూపించి దర్శనం చేసి వాళ్ళని అమ్మ వాళ్ళని జాగ్రత్త కాపాడుతూ ఉండని చెప్పి వాళ్ళని దైనందిన వీటిల్లో కలి తీసుకొచ్చాం అనమాట. వాళ్ళు చక్కగా జీవితంలో వృద్ధి చెందారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అలాగే మేము అందరూ కూడా బెంగళూరులో వచ్చి సెటిల్ అవుతూ ఉన్న వాళ్ళందరూ కూడా, పిల్లల్ని తీసుకుని వస్తున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇలాగే అన్నమ్మదేవి టెంపుల్ మెజెస్టిక్లో నేను చెప్పినట్టు ప్యారలల్ లైన్లో ఆ మెజెస్టిక్ దగ్గర గాంధీనగర్లో ఉంది దేవస్థానం. మీరందరూ వెళ్ళి చక్కగా పిల్లల్ని చూపించి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని ఆవిడ పరిపూర్ణ అనుగ్రహాన్ని పొంది మీరందరూ కూడా ఈ గ్రామదేవతని పూజించడం, ఆ వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం అనే మన పెద్దవాళ్ళు చెప్పిన రామాయణంలో శ్రీరాముడు చూపించిన మార్గంలో మనం అందరూ నడిచి గ్రామదేవత ఆశీస్సులు తీసుకుని అక్కడ జరిగే ఉత్సవాలు వీటిలన్నింటినీ కూడా అటెండ్ అవుతూ ఉంటే మనందరికీ కూడా విజయం అది చేకూరుతుంటుంది అన్నమాట. ఇలాగే మనకి దగ్గరలో అలాగే బెంగళూరులో ఉన్న దేవాలయాలు వాటిలన్నింటినీ కూర్చి ముందు ముందు ఎపిసోడ్స్లో కూడా మీకు మంచి వివరాలతో కలుస్తూ ఉంటాను. చూస్తూ ఉండండి మా ఛానల్ని, ఉషా శాస్త్రి ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. నమస్తే.